హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను వీడియోలు చాలా రోజులైందన్నమాట పెట్టి. ఈరోజు మా అమ్మ ఏదో చేస్తుంది, ఏం చేస్తుందో అడుగుదాం. అది వీడియో మాట ఇవాళ. ఏం చేస్తున్నామ్మా?
ఇడ్లీ పిండి కలుపుదామని నూక పిండుతున్నాం.
నాకు పిండుతున్నావు. పప్పు అయిపోయింది ఆడేటు?
కడుగుతున్నాం. ఆడేసి.
ఎక్కడుంది అది? ఇడ్లీ పప్పు. ఎంత పప్పు ఇది? ఎంత పప్పు వేసావు?
అరకిలో. తిని
పిండి రెడీ అయిపోయింది. రవ్వ పిండి వేసావా నీటితో?
పిండేసి
ఎన్ని రోజులు వస్తుంది ఇది పిండి?
6 రోజులు వస్తుంది.
6 రోజులు వస్తుందా ఇడ్లీకా డైలీ?
డైలీ ఇడ్లీ.
పులుసు పోదా మరి పిండి?
పొలదు, ఫ్రిడ్జ్లో పెట్టేసి కంతకంత తీసుకుంటాం పొద్దున్నే. కందకాడ తీసేసుకుని కంత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటం, మళ్ళీ కనమని.
ఫ్రెష్గా ఉంటుందా?
ఫ్రెష్గా ఉంటుంది, పుల్ల పెట్టదు.
నీకు ఇంతకు ముందు ఎప్పుడన్నా గ్రైండర్ అది ఆడటం అది వచ్చా నీకు? ఎప్పుడు ఆడావు?
ఇప్పుడే.
నువ్వు ఆడేవా? నేనే వేసాను గ్రైండర్లో పిండి. నేను వేస్తే రవ్వ పిండి కలుపుతుందన్నమాట.
నేను కలుపుతాను.
ఇప్పుడు తీసి పిండి చేస్తుంది. ఈలోపు మా వాడు ఏం చేస్తున్నాడో చూద్దాం. జన్ను ఏం చేస్తున్నావు?
టేబుల్స్ రీడ్ చేస్తున్నా.
టేబుల్స్ ఇచ్చారా వర్క్? ఫోన్ వస్తుంది కదా ఇక్కడ. టేబుల్స్ రీడ్ చేస్తున్నావా?
12వ తారీఖున వెళ్తానంట.
టేబుల్స్ ఇచ్చారా వర్క్ నీకు?
అవును, టీచర్ ఆస్క్ చేస్తానంట రేపు.
యాక్టివిటీ ఏమీ ఇవ్వలేదా మరి?
సోషల్ యాక్టివిటీ ఇచ్చిండు.
సరే అయితే
ఓకే.
ముందు టేబుల్స్ వచ్చేసాక ఏ టేబుల్?
12, 13, 14, 15 ఈ టేబుల్స్ రేపు ఓరల్ టెస్ట్.
ఓరల్ టెస్టా? ఓకే సరే అయితే చదివేసుకో. టైం అప్పుడు ఎంత అయింది? 6:30 అయింది.
6:30.
అది అయిపోయినా పిండి
6:30 అయింది. ఈ పిండి కలపడం ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం.
పిండి నలిగిపోయింది.
గ్రైండర్ అది ఆడటం నీకు అసలు ఎప్పుడూ రాదు కదా, రోట్లో రుబ్బుకోవటమే కదా.
రోట్లోనే రుబ్బుకునేవాళ్ళం కానీ
ఇప్పుడన్నా గ్రైండర్ ఆడతావా అసలు?
ఏమో మరి.
అందులో చేయి పెట్టాలంటే భయం కదా.
పెడతాను ఒకసారి.
గ్రైండర్ అది ఆడటం తెలియదు మాట. నేను ఆడేసి పెట్టి అలా తీయాలని చెప్పాను 2-3 సార్లు. అప్పటి నుంచి అలా తీసి పిండి తీసి కలపటం నేర్చుకుంటుంది ఇప్పుడు.
అంటే రోలు తిరిగినప్పుడు పిండి తీసేయచ్చు, కానీ నేను అలా తీయకుండా, మా అమ్మకి అలా తీయటం రాదు, నేను ఇలా తీయాలని చెప్తున్నా. రోలు కింద పెట్టుకుని తీయి అని చెప్తున్నాను, అలాగే తీస్తుంది. ఫస్ట్ టైం అన్నమాట. అలా ఎలా చేస్తుంది ఏంటనేసి వీడియో చేస్తున్నాను.
బాక్సుల్లో వేసుకోవాలి.
ఫస్ట్ టైం చూపిస్తాను. పిండి కలపటం అది ఎంత స్లోగా కలుపుద్దంటే తెల్లారిపోద్ది అన్నమాట. ఆ పిండి అది తీసి కలిపి అన్నీ చేసినప్పటికి. పిండి ఎప్పుడు కూడా వారం రోజులు నిల్వ ఉంటుందండి, పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది. పిండి పులవకుండా ఉండాలంటే ఉప్పు వేసుకోకుండా ఉట్టి పిండి రవ్వ కలిపేసి ఎయిర్ టైట్ డబ్బాలు ఉంటాయి కదా, ఇలాంటి బాక్సులు, అలాంటి బాక్సుల్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి నిండానే. మనం రేపు పొద్దుట వేసుకుంటామనగా ఈరోజు నైట్ తీసుకుని రేపటికి ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకోవాలి. కన్మది మళ్ళీ పెట్టేసుకోవాలన్నమాట. అది పొద్దున్నకి ఉబ్బుతుంది. అప్పుడు మార్నింగ్ టిఫిన్ వేసుకునే ముందు సాల్ట్ కలుపుకుని మనం ఇడ్లీ కానీ అట్టు కానీ ఏదో ఒకటి వేసుకోవచ్చు. నేను ఇలాగే చేస్తానండి. పిండి అయితే మటుకు అస్సలు పులవదు. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఎప్పుడు అసలు పులవలేదు నాకు. చాలామంది పులిసిపోద్ది అంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆడినప్పుడు ఉప్పు వేసేస్తారన్నమాట. ఉప్పు వేస్తే పులిసిపోద్ది. నేను ఉప్పు వేయను కనుక పిండి పులవదండి. వారం రోజులు అంటే ఒక 10 రోజులైనా పులవదు, కానీ వారానికి ఒకసారి అలాగా ఆడేసుకుంటాం అన్నమాట. అరకిలో గ్రైండర్ ఇది, అరకిలో పప్పు పడుతుంది గ్రైండరు. అరకిలో పప్పుకి నేను కిలోకి కొంచెం తక్కువగా వేస్తాను అన్నమాట ఇడ్లీ రవ్వ. 2-3 సార్లు కడిగేసుకుని శుభ్రంగా పిండేసుకుని గట్టిగా కలుపుకోవాలి. పిండి కూడా పలసగా కలుపుకోకూడదు, గట్టిగా ఉండాలి. చూస్తున్నారు కదా, గట్టిగా ఆడిన పిండి అలా గట్టిగా ఉండాలి. ఈ బ్లాక్ ఎప్పుడూ చేయలేదు నేను ఇలాగా వీడియో. అది మా అమ్మని తీయమని వీడియో తీస్తున్నాను అనమాట. మా అమ్మకు కూడా గ్రైండర్ అది ఏం అలవాటు లేదు. ఇదివరకు ఎలా చేసేదాను నువ్వు పిండిలు అవి ఆడుకోవాలంటే?
ఊళ్ళో ఉన్నప్పుడు రోల్లో రుబ్బుకునేవాళ్ళం. రోట్లో రుబ్బుకుని కలుపుకుని ఏ రోజు ఆ రోజే వేసుకునేవాళ్ళం టిఫిన్ ఎప్పుడైనా.
అది అప్పుడు ఫ్రిడ్జ్లు కూడా ఏమీ లేవు అప్పుడు అక్కడ. మసాలాలు కూడా కావాలంటే
శనగల మీద నూరుకోవటమే ఎప్పుడు.
ఇప్పుడంటే అల్లం పేస్ట్లు అవి ముందు చేసేసుకుని పెట్టుకుంటున్నాం కానీ అదనమాట. రోజుకి ఇలాగ ఒక్కొక్క వీడియో పెడదాం అనిపిస్తుంది అన్నమాట. మా అమ్మ చేత చేపిస్తా పని, ఒక్కొక్క వీడియో పెడతానండి. పిండి కలుపుద్ది ఇప్పుడు రెండు ఆటలు వేసి కలిపేసి అవి హెయిర్ టైట్ డబ్బాలో వేసేస్తుంది అన్నమాట. ఉప్పు మటుకు వేయకూడదు, పిండి కూడా గట్టిగానే ఉండాలి. రేపు మార్నింగ్ మనం పలసం చేసుకోవాలి. గట్టిగా ఉంటే పలసం చేసుకుంటే
కొంచెం టిఫిన్ బయట ఎట్టేసుకోవాలని
అదే రేపటికి నైట్ కొంచెం ఉంచేసుకోవాలి, బయట ఉంచేసుకుని కన్మది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. అలా రెండు అట్లు వేసుకుని కలుపుద్ది అన్నమాట. ఓకే, కలిపాక మళ్ళీ వీడియో చూపిస్తా. ఇంకో పిండ్లు రెండు అట్లు వేసింది, అందులో ఇందులో ఇంకా గ్రైండర్లో ఉన్నది తీస్తుంది అన్నమాట. గ్రైండర్ తిరిగినప్పుడు తీయలేదు, అందుకే తీసి పక్కన పెట్టాను. నేనైతే తిరిగేటప్పుడు తీసేస్తాను గ్రైండర్లోది, వీడియో గురించి అని ఇలా పెట్టాను అనమాట. రెండాటిల్లో కలిపేసి 2-3 డబ్బాల్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు మార్నింగ్ ఇది బయట ఉంచుకుంటాం. కలిపాక కనుమ వీడియో చూపిస్తాను. ఇలా చేయండి తెలియని వాళ్ళందరూ కూడా. పిండి అయితే పులుసుపోవటం అనేది ఉండదు, పాడవటం అనేది ఉండదు. డైలీ కూడా మనం వాడుకోక్కర్లేదు. ఒక వారం రోజులు పిండి అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. ఉప్పు వేయకుండా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి, గాలి తగలకూడదు. ఫ్రిడ్జ్లో పైన డీ ఫ్రిడ్జ్ పైన పెట్టాలన్నమాట, కూలింగ్ ఎక్కువ ఉండి. నేను ఇప్పుడే కదండి ఛానల్ బట్టి ఇలాగే చేస్తాను. అది ఎన్ని రోజులకి వీడియో తీస్తుంది అనమాట. ఇంకో పిండి బాక్సుల్లో పెట్టేసింది, 3 బాక్సుల్లోనే పెట్టేసింది. ఇంకోటి బాక్స్ లేదు కనుక గిన్నెలో ఉంచింది. ఇది రేపు మార్నింగ్కి అన్నమాట. ఇప్పుడు నైట్ బయట ఉంచేస్తాను ఇది. ఇవన్నీ బాక్సుల్లో సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఇంకో అయిపోయింది ఇంకా ఇది మాట. ఇలా చేస్తే పిండి నిల్వ ఉంటుందండి, సాల్ట్ వేయకుండా మూతలు పెట్టేసి ఎయిర్ టైట్ది. ఇది ఒక్కొక్క బాక్స్ 2 రోజులు వేసుకోవచ్చు. కొంచెం కొంచెం సగం ఒక రోజు వస్తుంది, సగం ఒక రోజు వస్తుంది అన్నమాట. ఇడ్లీలకి 4 రేకులు ఇడ్లీలకి చేసుకోవచ్చు. మేము నలుగురం 4 రేకులు ఇడ్లీలు వేస్తాను అనమాట. ఈవినింగ్ టిఫిన్కి కూడా వస్తుంది. నేను డైలీ పిండి ఆడటం అది ఇలాగ ఆడతాను, ఎప్పుడూ తీయలేదు. ఇదే బ్లాక్ అన్నమాట. ఓకేనండి, బాయ్ బాయ్ చెప్పమ్మా, చెయ్యి ఇలాగ బాయ్. రోజు ఒక్కొక్క వీడియోతో మీ ముందుకు వస్తుంది. ఇంకా షార్ట్లు ఎలా చూస్తున్నారో వీడియోస్ కూడా అలాగే చూడండి, ఓకేనా? అలాగే చూసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే బాయ్, మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నైట్ అంతా ఉంచిన పిండి మాట ఇది. నైట్ అంతా ఉంచిన పిండి నిన్న ఆడాను కదా, ఇంక ఇలాగ అవుతుంది ఇది. ఇప్పుడు ఇడ్లీ వేసే ముందు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ మనకి ఎంత సాల్ట్ కావాలంటే అంత వేసేసుకుని కలిపేసుకుని ఇడ్లీ వేసుకోవటమే. పిండి ఆడినప్పుడు మటుకు సాల్ట్ మటుకు వేయకూడదు, ఇడ్లీ వేసుకున్నప్పుడు వేసుకోవాలి. పిండి ఒకవేళ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. పిండి ఏమీ పెద్ద గట్టిగా ఏమి లేదు, ఇడ్లీకి సరిపడేలాగే ఉంది.
ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయండి. ఇడ్లీ వేసి చూపిస్తాను ఎలాగొచ్చినాయి అనేది. ఇంక ఇడ్లీ వేసేసుకోవటం. ఇది ఇడ్లీ అయితే వేస్తున్నాను చూడండి. పిండి ఇలాగుంటే సరిపోద్ది అన్నమాట. అంతకన్నా పలసగా ఉంటే బాగోదు. మనం ఇడ్లీ ఎంత కావాలంటే పిండి అంత వేసుకోవాలి. బాగా ఎక్కువ వేసుకోకూడదు, ఇది మళ్ళీ ఉబ్బుతుంది అన్నమాట. రేకులోకి మళ్ళీ ఉబ్బుతుంది. పిండి ఎప్పుడు కూడా ఇలాగ పలసగా, బాగా పలసగాను కాకుండా బాగా గట్టిగాను కాకుండా ఉంటే మెత్తగా వస్తాయండి ఇడ్లీలు. నేను ఎప్పుడు ఇడ్లీ వేసినా ఇలాగే వేస్తాను అనమాట. ఎంత కావాలంటే అంత వేసుకోవాలి. అలాగా ఇడ్లీ వేస్తానండి. ఇడ్లీ పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇంక ఇలా ఎసరు వేసుకుని మరుగుతున్నప్పుడు ఇది అందులో పెట్టేయటమే. ఒక ఆవిరి వస్తే సరిపోద్ది అన్నమాట. ఇడ్లీలు ఎక్కువ ఆవిరిలో ఉడికించుకోకూడదు. మళ్ళీ ఇడ్లీ అయ్యాక ఎలాగైందో చూపిస్తాను మీకు. ఇడ్లీ అయిపోయింది. ఇంకా అది వేడి వేడిది పొగలు వస్తుంది. అది మనం ఎలా నొక్కి చూసుకోవాలన్నమాట. చూడండి ఎంత దూదుల్లాగా వచ్చినాయి. అలాగా ముట్టపడాలి. అది తీసాక కూడా చూపిస్తాను ఎంత మెత్తగా వచ్చినాయి అనేది. ఇడ్లీలు చూడండి చాలా సాఫ్ట్గా మృదువుగా వచ్చినాయి అన్నమాట. చాలా మెత్తగా వచ్చినాయి. ఇలా రవ్వ తక్కువ వేసుకుంటే ఇలా మెత్తగా వస్తాయండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా ట్రై చేయండి తెలియని వాళ్ళు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. Okay, bye.
రాలేదు కదా.